మాతో వర్కింగ్ గ్రీన్ ప్రొడక్షన్స్తో కొలాబరేట్ అయ్యి ఈ సినిమాని ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ రిలీజ్ చేయడానికి ఆ, నిర్ణయించుకున్నామండి. సో ఆ to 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 celebrate that that collaboration and to announce that collaboration, ఆ కొలాబరేషన్ అనౌన్స్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thanks a lot for
ఈ చందమామ కథలు టైటిల్ చూడగానే డెఫినెట్లీ ఒక మంచి ఫీల్ వస్తుంది. నాకైతే ఆ ఫీల్ వచ్చింది. అండ్ బిఫోర్ ఎవ్రీథింగ్ సడన్గా యూఎస్లో ల్యాండ్ అయ్యాను. అండ్ ప్రోమో ట్రైలర్ రిలీజ్ చేశారు. I love the trailer so much that immediately అక్కడి నుంచి మెసేజ్ పెట్టాను ప్రవీణ్కి, I loved it and చాలా బాగుంటుంది సినిమా, ఆల్ the best అని. ప్రవీణ్తో I had before Routine Love Story అప్పుడు కూడా we used to chat together and every time చేద్దాం చేద్దాం అనుకునే రిలేషన్ అనమాట. ఈసారి సినిమా చూడమంటే I was a bit reluctant. ఏంటంటే సినిమా చూస్తా మళ్ళా నచ్చుతుందా నచ్చదా, అండ్ ఆనెస్ట్లీ ఇదే స్క్రిప్ట్ కనుక తను నా దగ్గరికి తీసుకొచ్చినట్టయితే ఏమో ఎలా తీస్తారో, ఫైనల్ రిజల్ట్ ఎలా అవుతుందో అనే ఫీలింగ్ ఉండేది. Luckily we never discussed on the script and I saw the movie.
మన లెజెండ్ ప్రొడ్యూసర్ మా చిన్ని సినిమా చందమామ కథల్ని ప్రజెంట్ చేస్తున్నారంటే ఇప్పుడే మాకు అంత భారీ ఫీలింగ్ వచ్చేసింది. We very excited, very thrilled. నేను ఫస్ట్ కథ విన్నప్పుడే చాలా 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 నచ్చింది. అండ్ ఇది మంచి రిలీజ్ పడాలి ప్రవీణ్, కంగారు పడకు, రిలీజ్ మంచి రిలీజ్ చేద్దాం మనం, కంగారు పడకు, మంచి సినిమా ఉంది మన చేతిలో అని. అండ్ ఎందుకంటే మంచి రిలీజ్ మేము కోరుకోలేము. Thank you so much. నేను ప్రవీణ్ నాకు చెప్పినప్పుడు కూడా అది కూడా ఫుల్గా చెప్పలేదు, అలా మెల్లిమెల్లిగా I have got some good news, some interesting twists and turns and ఏంటంటో ఊరిస్తూ ఊరిస్తూ సడన్గా చెప్పేసరికి అసలు మామూలు గట్టిగా ఒక కేక పెట్టాను as soon as I read your name on on the message. So thank you so much, because మీలాంటి ప్రొడ్యూసర్స్ వచ్చి ఇలాంటి చిన్న సినిమాని సపోర్ట్ చేస్తేనే, చిన్న పెద్ద అని కాదు, మంచి సినిమాని సపోర్ట్ చేస్తేనే మేము చేసింది వంద మంది కాదు, వెయ్యి మంది కాదు, కొన్ని లక్షల మంది చూడాలని ఆ రీచబిలిటీ ఇవ్వగలిగింది ఒక మంచి release. So thank you again అండి, thank you so much. I'm really excited. And twenty fifth Chandamama Kathalu release. Thank you.
నిజంగా ఒక సూపర్ మార్కెట్లో వెళ్తే కూడా చందమామ కథలు ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే నేను షాక్ అవుతున్నాను. జనాల్లోకి వెళ్ళిపోయింది సినిమా. నేను I was quite surprised.
చాలా సంతోషం. అది మీకు thanks చెప్పాలి ఫస్ట్ ఒకటి. రెండోది, ఒక అద్భుతమైన సినిమా చేసామని తెలుసు. వెరీ ఎంటర్టైనింగ్, వెరీ డిఫరెంట్, ఈ జనరేషన్ కావాల్సిన ఫిలిం తయారైందని నాకు తెలుసు. అద్భుతమైనటువంటి డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే, పర్ఫార్మెన్సెస్, మ్యూజిక్ అన్నీ అయిపోయినాయి. ఆడియో కూడా జనాల్లోకి వెళ్ళిపోయింది. కానీ ఈ రోజుల్లో చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మంచి సినిమా.
చాలా ప్రెస్ మీట్స్ జరిగినాయి అండ్ దీని గురించి మేము చాలా ఎక్కువ చెప్పాం. అండ్ ఈరోజు చాలా మంచి పరిణామం, ఆ, అనిల్ సుంకర గారితో ప్రవీణ్ సత్తా గారు కొలాబరేట్ అవటం, డెఫినెట్గా ఒక మంచి సినిమా అని ఆయన నమ్మి తీసుకోవటం, డెఫినెట్గా ఈ సినిమా ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఆల్రెడీ ఇదివరకే చెప్పాను, అంటే ఫస్ట్ మంచి పరిణామం ఏంటంటే ఇలాంటి కథకి లక్ష్మీ మంచు గారు, నరేష్ గారు.
ఇంతకుముందు ఎల్బిడబ్ల్యూ అనే సినిమా చేశాను, అందులో జై అనే క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు ఇందులో చందమామ కథలో అష్రఫ్ అనే క్యారెక్టర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ నుంచోవడానికి కారణం ప్రవీణ్ సార్ అండ్ చాణక్య భువనేటి గారు. So thank you so much for giving me the opportunity to play this part. And I personally want to first congratulate Anil Sunkara sir for the tremendous success of Legend. And thank you for, I hope the success will rub off on to Chandamama Kathalu also. And uh, our movie will be as big as a hit, at least ten percent of the hit of what uh, Legend, bigger a hit.
Thank Anil Sunkara garu, not only taking Chandamama Kathalu to next level, మా బ్యానర్ని కూడా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి I would really thank him because it gonna take it to the next level and.